అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. కొందరు స్వర్గం నరకం అనేవి హైందవ వాంగ్మయంలో చెప్పబడలేదు, ఇది కేవలం ఇతర గ్రంథాల సోది మాత్రమే అని వేర్పాటు భావంతో గ్రంథాల మధ్య వైరుధ్యాన్ని మాత్రం వెతికేవారు ఇలా అనడం నేను విన్నానండి. దీని గురించి ఈ వీడియోలో కొంత చర్చ చేద్దామని నేను అనుకుంటున్నాను. చూడండి, స్వర్గం నరకం గురించి కేవలం ఇతర గ్రంథాలే చెప్తున్నాయా, హైందవ వాంగ్మయంలో లేదా అనేది ఇప్పుడు చూద్దామండి. ముందుగా మనం బైబిల్ వాక్యాన్ని చూద్దామండి. అక్కడ ఏముందంటే, ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 25వ వచనం, మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును. కాబట్టి ఏ మతాన్ని అనుసరించేవారైనా, ఏ గ్రంథాన్ని ఫాలో అయ్యేవారైనా, ఏ మహనీయుణ్ణి అనుసరించేవారైనా కూడా కలిగి ఉండవలసినది ఏంటండి? నీతి, ధర్మం. ఇదే కదా దేవుడి ఉద్దేశ్యం అండి. ఏ కొంతమందికో నీతి కావాలి, కొంతమందికి అవసరం లేదు అని అయితే ఆయన అనుకోరు కదా. అటువంటప్పుడు ప్రతి శాస్త్రంలోనూ కూడా నీతిని అనుసరించి నడుచుకోమనే ప్రబోధించడం జరుగుతుందండి. ఆ నీతి కానీ ధర్మం కానీ మనకి శాస్త్రాల ద్వారా తెలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా శాస్త్రాలు ఇవ్వబడ్డాయి. ఎవరు ఇష్టపడే శాస్త్రాన్ని వారు అధ్యయనం చేయాలి, ఆ ధర్మం ఏమిటో తెలుసుకోవాలి, దాని ప్రకారం నడుచుకోవాలి. అప్పుడు మనకి నీతి కలుగుతుంది. ప్రతి ఒక్కరూ నీతిమంతులు అవ్వాలి కాబట్టే ప్రతి ఒక్కరి గ్రంథంలోనూ ఆ ధర్మం ఏదని చెప్పబడిందో, అలా నీతి ఏదని బోధించబడిందో అది ఒకే వేదిక మీద అందివ్వడమే నా ఉద్దేశం అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ నీతిమంతులు అవ్వాలి కదా. ఏ ఒక్క వర్గం వారో ఏ ఒక్క మతం వారో నీతిమంతులైతే మిగిలిన వారు నీతిమంతులు కానప్పుడు ఉపయోగం ఉండదండి. కాబట్టి అందరూ నీతిమంతులైతేనే సమాజం శాంతియుతంగా ఉంటుంది.
అలా శాంతిని స్థాపించాలి అని కోరుకునే వారిలో నేను ఒక దానిని కాబట్టి అందరిలోనూ ఆ నీతి కలగడం కోసం అందరి గ్రంథాలలోనూ ఉన్న ధర్మాన్ని ఒకే చోట అందివ్వడం జరుగుతుంది. కానీ ఇది అర్థం చేసుకోని వారు పోల్చొద్దు పోల్చొద్దు అని చాలా వాపోతున్నారండి. వారికి ఎందుకు ఇంత సూక్ష్మ విషయం అర్థం కావట్లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఇది గ్రంథాల మధ్య పోలిక తేవడం ఎందుకు అవుతుంది అనేది నా ప్రశ్న అండి. ఒక చోట ఈ మంచి ఉంది, ఇంకో చోట ఈ చెడు ఉంది, ఒక చోట ఇది మంచిగా చెప్పబడింది, ఇంకో చోట ఇదే చెడుగా చెప్పబడింది. ఈ గ్రంథం యొక్క గొప్పతనం ఇది, ఈ గ్రంథం యొక్క బలహీనత ఇది అని చెబితే అది పోలిక అవుతుంది కదండి. కానీ ఇక్కడ మనం వైరుధ్యాలను కాదు, సారూప్యతని చూడమంటున్నాను. ఎందుకు? వైరుధ్యాలు నిజానికి మనకి అర్థం కాక గోచరిస్తున్న విషయాలండి. అక్కడ అలా ఉంది కానీ ఇక్కడ అలా లేదు అని చెప్పేవారికి వారి అవగాహన లోపం వల్ల వైరుధ్యాన్ని చూస్తున్నారు. కానీ మనం శాంతిని, ఐక్యతను, మానవతను, నైతికతను కోరుకుంటున్నాం కాబట్టి సమాంతర ధర్మాన్ని తెలియజేస్తున్నామండి. ఎందుకు? ఏ మతం పాటించే వారికైనా వారి గ్రంథం నుంచి ఆ ధర్మాన్ని మనం తెలియజేసినప్పుడు వారు ఆలోచించుకోవాలి, నేను నా మత గ్రంథం చెప్పిన ధర్మాన్ని పాటిస్తున్నానా లేదా, దేవుడు చెప్పినట్లుగా నడుచుకుంటున్నానా లేదా, నాలో దుర్గుణాలని విడనాడుతున్నానా లేదా, సద్గుణాలని అలవర్చుకుంటున్నానా లేదా, ఆ విధంగా దైవ విధేయత పాటిస్తున్నానా లేదా అని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకునే అవకాశం ఉంటుందండి. ఇది ఏ ఒక వర్గం వారికో చెప్పినంత మాత్రాన సరిపోదు, అందరికీ తెలియాలి. కాబట్టి అందరి గ్రంథాల నుంచి కూడా ఒకే చోట ఈ ధర్మాన్ని తెలియచేయడం జరుగుతుంది. దయచేసి దీన్ని పోలుస్తున్నాను అన్నట్లుగా భావించే వారు అర్థం చేసుకోవాలి, పోలిక అంటే ఇది కాదండి. కాబట్టి ఈ నీతి కోసమే నేను తప్పిస్తున్నాను. కాబట్టి ఇలా ధర్మశాస్త్రాన్ని అనుసరించడం వల్ల నీతి కలుగుతుంది అని భావించి ఆ ధర్మశాస్త్రంలో ఉన్న ధర్మాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. ఇప్పుడు మనం చూసామండి, బైబిల్లో చాలా స్పష్టంగా దేవుడు పంపించిన ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకొనున్నప్పుడు నీతి కలుగుతుంది. మరి ఇది ఒక్క క్రైస్తవులకేనా అండి? తర్వాత చూద్దాం ఆ విషయం. బైబిలు ఇంకేం చెప్పింది? ఈ విధంగా ధర్మశాస్త్రాన్ని అనుసరించకపోతే జరిగే పర్యవసానం కూడా చెప్తుందండి. చూడండి, బైబిల్ ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం 58, 59 వాక్యాలను ముందుగా చూద్దామండి. నీవు జాగ్రత్త పడి ఈ గ్రంథంలో వ్రాయబడిన ఈ ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ అనుసరించి గైకొనుచు నీ దేవుడైన యెహోవా అను ఆ మహిమగల భీకరమైన నామమునకు భయపడని ఎడల యెహోవా నీకును నీ సంతతికిని ఆశ్చర్యకరమైన తెగుళ్లను కలుగజేయును. అవి దీర్ఘకాలముండు గొప్ప తెగుళ్ళును చెడ్డ రోగములను అయ్యుండును. ఇంకా ఇదే అధ్యాయంలో 61వ వాక్యంలో ఏమనుందో చూద్దామండి. 28వ అధ్యాయము 61వ వచనం, మరియు నీవు నశించు వరకు ఈ ధర్మశాస్త్ర గ్రంథములో వ్రాయబడని ప్రతి రోగమును ప్రతి తెగులును ఆయన నీకు కలుగజేయును. కాబట్టి శాస్త్రాన్ని అనుసరించి నడుచుకోవలసిన ప్రాధాన్యతను ఇప్పుడు మనం చూసామండి బైబిల్ నుంచి. మరి ఖురాన్ నుంచి కూడా చూద్దాము. ఖురాన్ 4వ సూరా 174, 175 ఆయతులు ఇలా చెప్తున్నాయండి. మానవులారా, మీ ప్రభువు తరఫు నుండి మీ వద్దకు స్పష్టమైన నిదర్శనం వచ్చింది. మేము మీ వద్దకు మీకు స్పష్టంగా మార్గం చూపే జ్యోతిని పంపాము. ఇక అల్లాహ్ మాటను ఆలకించే వారిని, ఆయన శరణు వేడుకునే వారిని అల్లాహ్ తన కరుణతో, తన అనుగ్రహంతో కప్పివేస్తాడు. వారికి తన వైపునకు వచ్చే రుజుమార్గం చూపుతాడు. ఇక్కడ మార్గం చూపే జ్యోతి అంటే ధర్మశాస్త్రం అండి. కాబట్టి ఈ ధర్మశాస్త్రం ద్వారా మనకి మార్గాన్ని చూపాడు అని ఇక్కడ స్పష్టమవుతుంది కదా. మరి ఆ మార్గాన్ని అనుసరించి నడవకపోతే, అంటే ధర్మశాస్త్రాన్ని అనుసరించి నడుచుకోక తన ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తే ఏమవుతుందో ఖురాన్ 5వ సూరా 7 నుంచి 10వ ఆయత్ వరకు చదివితే ఇలా ఉందండి. అల్లాహకు భయపడండి, అల్లాహకు హృదయాలలో ఉన్న మర్మాలు కూడా తెలుసు. విశ్వసించిన ప్రజలారా, అల్లాహ్ కొరకు సత్యంపై స్థిరంగా ఉండండి, న్యాయానికి సాక్షులుగా ఉండండి. వర్గంతో అంటే బ్రాకెట్లో ఇవ్వబడింది ఏదైనా, దీని అర్థం ఒకవేళ ఏదైనా అన్నది బ్రాకెట్లో అర్థం చేసుకోవాల్సిన విషయం అండి. వర్గంతో ఉన్న వైరం కారణంగా మీరు ఆవేశానికి లోనయ్యి న్యాయాన్ని త్యజించకండి, న్యాయం చెయ్యండి, ఇది దైవభక్తికి సరితూగినది. ఇక్కడ నేను కొంచెం విషయం చెప్పాలనుకుంటున్నానండి. న్యాయం చెయ్యండి, ఏ వర్గంతో మీకు పోరు ఉన్నా వైషమ్యం ఉన్నా, వైరుధ్యం ఉన్నా న్యాయాన్ని మాత్రం వదలకండి. ఆ వైరం కారణంగా న్యాయానికి తిలోదకాలు ఇవ్వకండి. న్యాయంగానే ఉండండి, న్యాయం పక్షాన ఉండండి. ఇది దైవభక్తికి సరితూగినది అని చెప్పడంలో అర్థం ఏంటంటే, ఈ విధమైన న్యాయవర్తనే అసలైన దైవభక్తి అండి. న్యాయం లేకుండా నేను ఎంతైనా భక్తిని పాటిస్తాను అంటే అది దేవుడికి ఇష్టమయ్యే భక్తి అవదు. ఇది నేను చెప్పదలుచుకున్నానండి. తర్వాత వాక్యంలోకి వచ్చేద్దాము. అల్లాహ్కు భయపడుతూ వ్యవహరించండి. మీరు చేసేదంతా అల్లాహ్కు పూర్తిగా తెలుసు. విశ్వసించి మంచి పనులు చేసేవారికి అల్లాహ్ వాగ్దానం చేశాడు, వారి పాపాలకు క్షమాభిక్ష, వారికి గొప్ప బహుమానం లభిస్తాయని. ఇక అవిశ్వాసానికి పాల్పడేవారు, అల్లాహ్ ఆయతులను నిరాకరించేవారు నరకానికి పోతారు. ఇలా ఇతర గ్రంథాలు చెప్పాయి తప్ప మన హైందవ వాంగ్మయంలో అలా ఎప్పుడూ ఎక్కడా లేదు అని అనుకుంటున్నవారు, అదే అభిప్రాయాన్ని తెలియచేస్తున్నవారు కనిపిస్తున్నారండి. అందుకు నేను చెప్తున్నాను, ఇప్పుడు మీరు చాలా స్పష్టంగా చూశారు కదా, ధర్మాన్ని అనుసరించే వారిపై దేవుని బహుమానం కురుస్తుంది, దేవుని ప్రసన్నత లభిస్తుంది. మరి ధర్మానికి విరుద్ధంగా, ధర్మశాస్త్రానికి విరుద్ధంగా నడుచుకునే వారికి దేవుని శిక్ష తప్పక లభిస్తుందండి. ఇది ఎవరైనా కావచ్చు. ఎందుకని? ధర్మశాస్త్రము అంటేనే దేవుని శాసనం, దేవుని ఆజ్ఞ. కాబట్టి ఆ ఆజ్ఞను అతిక్రమించిన వారికి శిక్ష తప్పదు అనేది మనం గ్రహించాలండి. ఇది అన్ని గ్రంథాల్లోనూ ఉంటుంది, ఉండి తీరుతుంది. ఎందుకని? అందరినీ పుట్టించిన వాడు ఒకే ఒక్కడైన దేవుడు కాబట్టి ఆయన తన దాసులందరికీ కూడా ఈ ధర్మాన్ని తెలియచేయడం ద్వారా, వారు ధర్మాచారులు అవ్వడం ద్వారా వారికి తానిచ్చే గొప్ప బహుమతి అయిన మోక్షం లేదా నిత్యరాజ్యం లేదా జన్నత్, ఎటర్నల్ పీస్, నిరతిశయ ఆనందం అనే గొప్ప పదవిని ఇవ్వదలిచి అందరికీ కూడా ఈ ధర్మాన్ని ఆయన తెలియచేశారు. అయితే విభిన్న భాషల్లో తెలియచేయబడిన పదాలు వేరుగా ఉంటాయి కాబట్టి ఆ పదం ఇక్కడ లేదు కాబట్టి ఇది వేరు అని తెలియని వారు అనుకుంటున్నారండి. నేను దీనికోసం చాలా వివరణే ఇచ్చాను. తండ్రి అన్నా, పిత అన్నా, నాన్న అన్నా ఒకటే అర్థము, అంతే తప్ప ఆ భాషలో పిలిచావు కాబట్టి నేను నీ తండ్రిని కాదు పో అని ఏ తండ్రి అనడు.
అలాగే ధర్మం అనేది ఎన్ని ధర్మశాస్త్రాల ద్వారా తెలియచేసినప్పటికీ, ఎన్ని భాషల్లో తెలియజేసినప్పటికీ, ఎంతమంది మహనీయుల ద్వారా విభిన్న వ్యక్తుల ద్వారా తెలియపరచబడినప్పటికీ ధర్మం మాత్రం ఒక్కటేనండి. దేవుని ధర్మం మాత్రం ఒక్కటేనండి. దేవుని దాసులు అన్న వారందరికీ కూడా ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. వారే నిజమైన దైవభక్తులు. ఇప్పుడు మనం చూసిన ఈ రెండు గ్రంథాల వాక్యాల ద్వారా ధర్మశాస్త్రాన్ని, ధర్మాన్ని అనుసరించని వారికి నరకప్రాప్తి అని ఉంది కదండి. మరి కొందరు ఏమంటున్నారు, ఈ విధమైన విషయం శాసనం మనకి లేదు అని అంటున్నారండి. అందుకు చెప్తున్నాను, ఉంది. చూడండి, భగవద్గీత 16వ అధ్యాయం తస్మాచ్చాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. కావున నీవు చేయదగినదియు చేయరానిదియు నిర్ణయించునప్పుడు శాస్త్రము నీకు ప్రమాణమై ఉన్నది. శాస్త్రమునందు చెప్పబడిన దానిని తెలుసుకొని ఆ ప్రకారము నీవు కర్మమును చేయదగును అని భగవద్గీత చెప్పిందండి. లేదు, నేను అలా చేయను, నా ఇష్ట ప్రకారం చేస్తాను, నాకు నచ్చిందే చేస్తాను అంటే ఏమవుతుందో అదే భగవద్గీత 16వ అధ్యాయం 23వ శ్లోకంలో చెప్పడం జరిగింది. యః శాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారతః నససిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం అని. అంటే ఎవడు శాస్త్రోక్తమగు విధిని విడిచిపెట్టి తన ఇష్టము వచ్చినట్లు ప్రవర్తించునో అట్టివాడు పురుషార్థ సిద్ధిని గాని సుఖము గాని ఉత్తమగతియగు మోక్షమును గాని పొందనేరడు. ఇది శాస్త్రం యొక్క ప్రాధాన్యతను తెలియచేస్తున్న విషయం అండి. కాబట్టి భగవద్గీతలో ఈ శ్లోకం కింద ఉన్న వ్యాఖ్యానాన్ని కూడా నేను మీకు అందిస్తున్నాను. ఎందుకంటే ఇది నా సొంత మాటలు కాదు అని చెప్పడానికండి. కొంతమంది పదే పదే ఎందుకీ సొంత సోది, ఎందుకీ తిక్క సోది, ఈ తిక్క సోది వల్ల సొంత సోది వల్ల ఏ ప్రయోజనము లేదు అని చెప్పి ఉన్నారండి. ఎవరైతే అన్ని గ్రంథాలని పోల్చొద్దు, అన్నీ వేరు, కేవలం వేదాలు ఒక్కటే గొప్పవి కాబట్టి ఆ వేదాలతో ఇతర గ్రంథాలని పోల్చవద్దు అని వాక్రుచ్చుతున్నారో వారే చెప్పారు, నాది సొంత సోది, ఈ సోది వల్ల ఏ ప్రయోజనము లేదు అని. అందుకే నేను ఇక్కడ శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి వారు ఈ శ్లోకం కింద ఇచ్చిన వ్యాఖ్యానాన్ని మీ ముందు ఉంచదలిచానండి. చూడండి, వారి వారి ఇష్టము వచ్చినట్లు ఆచరించుటాయనున్నది అంటే స్వేచ్ఛా ప్రవర్తన ఈ శ్లోకమునందు ఖండింపబడినది. ఒక్కొక్కరు వారి వారికి తోచిన పద్ధతిని అనుసరించుచు అదియే సరి అయినదని వాదించుట పొరపాటు.
ఒకరు చేయు అనుష్ఠానము సరి అయినదా కాదా అని పరీక్షించుటకు శాస్త్ర ప్రమాణము ఆవశ్యకమై ఉన్నది. వారి వారి అనుభవములు శాస్త్ర ప్రమాణమును అనుసరించి ఉన్నవా అని పరీక్షించుకొనుచుండవలెను. అద్దానికి తన అనుభవము సరిపోయినచో అప్పుడు తనది సరి అయిన మార్గమని సిద్ధాంతమని నిర్ణయించుకొనవచ్చును. శాస్త్రవాక్యములు అనుభవజ్ఞులకు మహర్షుల యొక్క నిర్ణయములు గనుకను భగవదాశయములే గనుకను వానినెవరునూ ఉల్లంఘింపరాదు. కనుకనే వానిని ఉల్లంఘించి వర్తించువారు మోక్షమును బడయలేరని సుఖమును పొందజాలరని ఈ శ్లోకం తెలియజేస్తుంది. కాబట్టి శాస్త్రాన్ని అనుసరించి నడవనప్పుడు, అంటే దైవ ఆజ్ఞ ప్రకారం నడవనప్పుడు, దానిని తిరస్కరించినప్పుడు వారికి నరకమే ప్రాప్తి అని ఈ శ్లోకం ద్వారా తెలిసిందండి. మరి కేవలం భగవద్గీతలోనే ఉందా? చూడండి ఈ వాక్యం, ఇది వేదమంత్రం అండి. ఋగ్వేదము 7.104-3లో ఇలా ఉందండి. శాస్త్రవిరుద్ధమైన కార్యములను చేయువారికి మహా దుఃఖములతో కప్పబడిన ఘోర నరకమునందు పడవేసి కఠినంగా శిక్షించును. నరకం గురించి వేదంలో కూడా ఇంత స్పష్టంగా తెలియచేయబడిందండి. ఈ వాక్యం ద్వారా, అంటే ఈ మంత్రం ద్వారా కేవలం ఒక్క విషయం కాదండి, నరకము ఉంది అన్న ఒక్క విషయమే కాదు, ధర్మశాస్త్ర ప్రాధాన్యత తెలియజేయబడింది. ఇంకా పునర్జన్మ గురించి కూడా ఇది లింకప్ అయ్యుందండి. నన్ను ఒకరు ప్రశ్నించి ఉన్నారు, మీరు పునర్జన్మ గురించి కూడా మీ పరిశోధన ప్రకారం దాని గురించి కూడా చర్చించండి అని. కానీ ఈ వీడియోలో అన్ని విషయాల్ని సమగ్రంగా చర్చించడం కుదరదు కాబట్టి దైవం అనుగ్రహిస్తే అది మరో వీడియోలో చర్చిద్దామండి. ధర్మశాస్త్రము అంటే ధర్మాన్ని తెలియచేసిన శాస్త్రం కదండి, అంటే దేవుని ఆజ్ఞ. ధర్మాన్ని తెలియచేయగలిగిన సామర్థ్యం ఎవరికి ఉందండి? కేవలం దైవానికి మాత్రమే ఉందండి. ఇది అర్థం చేసుకోక ఇతర గ్రంథాలు మానవ నిర్మిత గ్రంథాలు అని అన్నవారికి నేను తెలియచేస్తున్నాను, మీరు అలా చెప్పడం ధర్మశాస్త్రాన్ని అందివ్వగల సామర్థ్యం మానవుడికి ఉంది, ఇతరులకి ఉంది, దైవానికి కాక అని అనడం దైవాన్ని కించపరిచినట్లండి. తెలుసుకోండి, ఈ సామర్థ్యం కేవలం దైవానికి మాత్రమే ఉంది. కాబట్టి ధర్మం ఎక్కడ ఏ భాషలో ఏ కాలంలో ఏ ప్రాంతంలో ఇవ్వబడినా కూడా అది కేవలం దేవుడు మాత్రమే ఇచ్చినదండి.
అందులో వైరుధ్యాలు ఉన్నాయని మీకు అనిపిస్తే అది మీ అవగాహన లోపమే. దయచేసి ముందు ఈ సారూప్యాలు చూడండి. ఇంత గొప్ప విషయాలు చెప్పగల శక్తి ఏ మానవుడికి లేదండి. కేవలం ఆ మానవుణ్ణి సృష్టించిన భగవంతుడికి మాత్రమే ఉంటుందండి. ఆ భగవంతుని మీరు ఏ పేరుతో పిలుచుకున్నా పర్వాలేదు. ఇలా అన్నప్పుడు ఒకరు ఇంకో ప్రశ్న వేశారండి, అన్ని నామాలు దేవుడివే అంటారు కానీ కృష్ణనామం ఎందుకు ఒప్పుకోరు అనేసి. నేను మళ్ళీ చెప్తున్నానండి, ప్రతి చక్కని పేరు కూడా దేవుడిదే. ఆ దేవుడి పేరే తర్వాత దాసులకు పెట్టడం జరిగింది. కానీ ఒక పేరుని ఉచ్చరించినప్పుడు మనకి ఆయన రూపురేఖలు, ఆయన చరిత్ర, ఆయన పుట్టు పూర్వోత్తరాలు, ఆయన తల్లిదండ్రులు, ఆయన భార్యా పిల్లలు ఇవన్నీ కూడా గోచరిస్తున్నాయి అంటే ఆ పేరు ఉచ్చరించడం వల్ల ఆ గోచరించిన వాడే దేవుడు అనుకునే ప్రమాదం ఉంది. కాబట్టి అటువంటి ప్రమాదానికి ఆస్కారం లేని నామాన్ని తీసుకోండి. ఎగ్జాంపుల్ ఓం, తత్, సత్, అక్షర పరబ్రహ్మ, యెహోవా, అల్లా. ఈ పదాలు గుణనామాలు, అంటే కర్తవ్యాల్ని సూచించే నామాలే తప్ప రూపురేఖలు కానీ చరిత్ర కానీ గోచరించని, ఆ పేరు ఉచ్చరించగానే మనకి ఒక రూపం అంటూ స్ఫురించని నామాలు ఇవండి. కాబట్టి ఇందులో ఏ నామమైనా తీసుకోండి, ఎవరిష్టం వారిది. ఓకేనండి. ఇక్కడ చాలా ప్రశ్నలకి సమాధానం వచ్చిందని నేను భావిస్తున్నాను. మరి సమయం అయితే గడిచిపోతుంది కాబట్టి నేను ఇక్కడితో ఆపి ఇంకో ప్రశ్నకు సమాధానం చెప్పాలి అనుకున్నానండి. కానీ దైవం తలిస్తే మరో వీడియోలో దాని గురించి చర్చిస్తాను. ప్రస్తుతానికైతే ఇక్కడితో ఆపుతున్నానండి. దైవం అనుగ్రహిస్తే మరో వీడియోలో మరిన్ని విషయాలతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.